నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Sir, మనం గతంలో ఐఏఎస్ ఆఫీసర్లు, సివిల్ సర్వెంట్లు, అధికారుల గురించి మాట్లాడుకున్నప్పుడు చాలాసార్లుగా వాళ్ళ మీద ఉండేటువంటి ఒత్తిడి గురించి మాట్లాడుకున్నాము. వెరీ రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఉన్నాయి. ఏసీ రూమ్లో కూర్చుంటున్నారు, బయటికి వెళ్ళి పని చేయట్లేదు అనే ఒక మాటతో పాటుగా ఒక అవినీతి లేదు, ఒక తప్పు చేయడానికి ఒక పర్మిషన్ పర్మిషన్ ఇస్తే ఒక మూడు తప్పుల దాకా చేస్తున్నారు అనేది. ఒక రిటైర్డ్ ఆఫీసర్గా మీరు ఏం చెప్తారు సార్?
ముందు ఏంటంటే అందరు అధికారుల్ని ఒక ఘాటన కట్టడం ధర్మం కాదు. ఖచ్చితంగా అధికారుల్లో కొందరు నిజాయితీకి మారుపేరన్న వాళ్ళు, దాంతోపాటు సమర్థంగా ప్రజల కోసం పనిచేసేవాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు, అన్ని స్థాయిల్లో ఉన్నారు. కేవలం ఐఏఎస్ అధికారులే కాదు, జాతీయ స్థాయిలో, రాష్ట్రంలో ఒక ఎస్ఐ స్థాయి అధికారులు, ఒక ఎంఆర్ఓ స్థాయి అధికారులు, అన్ని స్థాయిల్లో ఇప్పటికీ గొప్పగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. దానిలో అనుమానం లేదు. ముందు అది మనం గుర్తించాలి. లేకపోతే ఏంటంటే కష్టపడి పనిచేసే వాళ్ళకి ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆత్మస్థైర్యం దెబ్బతింటే గుర్తింపు లేదు, అందరితో గట్టి కలిసి భావం కలగకూడదు. కాబట్టి ముందు అది మనం గుర్తించాలి, గౌరవించాలి. వాళ్ళకి మనం నిజంగా చాలా రుణపడి ఉండాలి. ఎందుకంటే ఒక అవ్యవస్థలో, అసమర్థత, అవినీతి తాండవమాడుతున్న వ్యవస్థలో, అహంకారం, అలసత్వం తాండవమాడుతున్న వ్యవస్థలో అయినా కూడా కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి మనం నమస్కరించాలి, చేయొద్దు పెట్టాలి. ఇక ఆ వర్గాన్ని అది కొద్ది శాతం ఉంటారు మినహాయిస్తే ముఖ్యమంత్రి గారు చెప్పింది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. రేవంత్ రెడ్డి గారిలో నాకు మంచి లక్షణం ఏంటంటే మిగతా ఎవరు ఉన్నా కూడా మనసులో అంతా చెప్పేస్తాడు, బోళా మనిషి. ఇది చెప్పింది వాస్తవమే. పార్టీలకు అతీతంగా మీరు ఏ పార్టీనైనా మీరు కూర్చోండి, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, పార్టీలు మర్చిపోండి, ప్రైవేట్లో కానీ పబ్లిక్ అందరూ చెప్పలేకపోవచ్చు, కానీ అందరి మనసుల్లో ఏ వేదన ఉండదు. అరే ఇంత డబ్బులు వసూలు చేస్తున్నాం, పన్నుల డబ్బులు, ఈ ప్రజలకి ఇన్ని మాటలు చెప్పి ఓట్లు తీసుకుంటున్నాము, ఇన్ని హామీలు ఇస్తున్నాము, మరి ఈ ప్రజల జీవితాన్ని బాగు చేయడం కోసం పని కావాలని చెప్పంటే ప్రతిదానికి అడ్డంకులు వస్తున్నాయి అన్న భావన అది లేనటువంటి మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ భారతదేశంలో లేరు.
అవును.
అయినా కూడా వ్యవస్థ నడుస్తుందంటే కొంతమంది సమ సామర్థ్యం వల్ల, చిత్తశుద్ధి వల్ల, దేశభక్తి వల్ల నడుస్తుంది. కానీ కొంతమంది ఎంత భారం మోస్తారు, ఎన్ని పనులు చేయగలుగుతారు? కాబట్టి ఖచ్చితంగా అధికార యంత్రాంగం ముఖ్యంగా ఎంత పై స్థాయిలో ఉంటే అంత బాధ్యత మీ మీద ఎక్కువ, నాయకత్వాన్ని ఇచ్చే బాధ్యత మీద, ప్రమాణాలను నెలకొల్పే బాధ్యత మీద, మిగతా వాళ్ళని జవాబుదారీగా చేయాల్సిన బాధ్యత మీద. అందులో మన దేశంలో అధికార యంత్రాంగానికి ఉన్నంత గౌరవం, ఇంత రక్షణ ప్రపంచంలో ఎక్కడా లేదు. రాజ్యాంగంలోనే పెట్టాం. ఒకసారి ఉద్యోగం వచ్చాక జీవితం పొడుగుతా మీకు మీరేం పని చేయకపోయినా కూడా ప్రమోషన్లు గ్యారంటీ, టైం బౌండ్గా, పదోన్నతులు గ్యారంటీ, పదవులు గ్యారంటీ. అలాగే ఉద్యోగానికి తీసిన ఖాతా దాఖలా దాదాపు ఏమి ఉండవు. మీరు ఎంత అసమర్థులైనా, ఎన్నో సందర్భాలు అవినీతి ఉన్నా కూడా ఏం జరగదు పెద్దగా. ఊరికే రెండు నెలలు ఎవరన్నా ఉంటే రెండు రోజుల కోసం మాట్లాడతారు అంతే, ఇంకేం జరగదు. అన్ని కీలకమైన ఉద్యోగాలు మీ చేతుల్లోనే.
హ్మ్.
అది ఎలాగో ముఖ్యమంత్రులకు కూడా తెలియదు ఎందుకు అలా జరిగిందో. కాడర్ రూల్స్ అని పెట్టేసి, కార్డెడ్ పోస్ట్ అని పెట్టి, అన్కార్డెడ్ పోస్ట్ అని పెట్టేసి రకరకాల రూపాలతో ప్రభుత్వాలకు కూడా అర్థం కాని రీతిలో కీలకమైన పదవులన్నీ మీకే. మరి సమాజం ఇంత గౌరవాన్ని, ఇంత రక్షణని ఇచ్చినప్పుడు, నెత్తిన పెట్టుకున్నప్పుడు మిమ్మల్ని ఈ సమాజానికి మనం ఏమిస్తున్నాం తిరిగి? ఆ రకంగా చూస్తే ఒక చిన్న ఉదాహరణ, హైదరాబాద్ నగరం నీళ్లు నీళ్లు చూడండి.
అవును.
వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రజల పన్నుల డబ్బుల్లోంచి మనం లేదా అప్పులు తీసుకొచ్చి గోదావరి నుంచి కృష్ణ నుంచి లిఫ్ట్ చేస్తున్నాం. దేశంలో ఏ నగరానికి లేని సౌకర్యం హైదరాబాద్కు ఉన్నది.
హ్మ్.
మంచినీళ్ళ విషయంలో రెండు మహానదులు రెండు పక్కన ఉన్నాయి కాబట్టి కృష్ణా గోదావరి, మరి చాలా వేల కోట్లు ఖర్చు పెట్టి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి ఏర్పాటు చేసాము, నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళలో నలభై ఐదు శాతం నీళ్లు మన ఇంటికి రాకుండా మూసీలో కలిసిపోతున్నాయి. ఇంతకంటే నేర సమాన నిర్లక్ష్యం ఇంకేమన్నా ఉందా? ఒక పేద దేశంలో ఇన్నిన్ని వేల కోట్ల రూపాయలతో నీరు అక్కడి నుంచి ఇక్కడి దాకా తీసుకొచ్చి ఆ వడ్డీలు కడుతూనే ప్రభుత్వాలు బోలంత సతమతం అయిపోతూ ఉంటే ఆ నీళ్ళు ఇళ్ళకి చేరట్లేదే, మళ్ళీ మూసీలోకి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
పెద్ద ఎక్కడికి చూడక్కర్లా, అన్నం అంతా చూడక్కర్లా, మెతుకు రెండు మెతుకులు చూస్తే చాలు.
వెరీ రీసెంట్‌గా కూడా చూసాం సార్. హైడ్రా తవ్వకాలకి సంబంధించి పెద్ద వాటర్ పైప్ లైన్ పగిలిపోయింది అనే మాట.
అట్లాగే ఇన్నిన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్న విద్య కోసం అని చెప్పాను. గుండె మీద చేసుకుని చెప్పమానండి, మా పాఠశాలల్లో పిల్లలకి ఏ కుటుంబం నుంచి వచ్చినా కూడా ఖచ్చితంగా మంచి ప్రమాణాల విద్య అందుతోంది, వాళ్ళ ప్రతిభ వికసిస్తోంది, ఎదిగే అవకాశం వస్తుంది. మీరు చెప్పనండి ఒకసారి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను మిమ్మల్ని బహిరంగంగా.
హ్మ్.
ఎంత అధ్వానమైన చదువు అందుతుంది, ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నామే. ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు, ముప్పై వేల కోట్ల దాకా తెలంగాణ ఖర్చు అవుతుంది అన్ని రూపాయల్లో పాఠశాల విద్య కోసం అయ్యే ఖర్చు.
హ్మ్.
అంతా కలిపితే ఇరవై ఒక్క లక్షలు, ఇరవై ఇరవై రెండు లక్షలు ఉన్నారు పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలో. ఏం విద్య అందుతుంది?
హ్మ్.
ఎందుకు అందట్లేదు? ఏదన్నా పట్టుకోండి మీరు, ఏ రంగమైనా పట్టుకోండి. ట్రాఫిక్ ఉంది, ఎందుకు నరకం అవుతుంది? అక్కడ రెడ్ లైట్ ఉంటే బర్రు జర్రును వెళుతుంటే వాడి మీద ఏమి రకమైన
హారన్ మోగించుకుంటూ, తిట్టుకుంటూ.
అంతే. కాబట్టి ఏదన్నా చూడండి, మన జీవితంలో రోజువారీగా మనకు కావాల్సింది ఏదన్నా చూడండి, ప్రజలు నరకం అనిపిస్తున్నారు. ఎందువల్ల? ఇది కేవలం రాజకీయ నాయకుడి బాధ్యతనా? రాజకీయ నాయకుల్లో తప్పులు లేదని అంటే రోజు నేను విమర్శిస్తుంటాను తప్పులు ఉన్నప్పుడు.
హ్మ్.
రాజకీయ వ్యవస్థలో తప్పులు చాలా ఉన్నాయి, కానీ రాజకీయ వ్యవస్థ అడ్డుకొని అనేక సందర్భాల్లో కూడా మంచినీళ్ళు అందరికంత ఏర్పాటు చేస్తే ప్రభుత్వం నాకు కాదంటారండి? మంచి విద్య అంతా ఏర్పాటు చేస్తే ప్రభుత్వం నాకు కాదంటారండి? ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ చేసి అందరికీ సౌకర్యం కలిగజేస్తే ఏ ప్రభుత్వం నాకు కాదంటుందండి? వేరే విషయాల్లో జోక్యం చేసుకోవచ్చు, వాళ్ళ లాభం కోసమో వాళ్ళ స్వార్థం కోసమో. ప్రజలందరికీ మంచి సౌకర్యాలు కోసం ప్రజలు ఇచ్చిన డబ్బుతో సరిగ్గా అందజేస్తే ప్రభుత్వానికి కీర్తి వస్తుంది, ఓట్లు వస్తాయి కదా. ఏమన్నా కాదంటారా? ఏ మంత్రులు కాదంటారా? ఏ ఎమ్మెల్యేనా కాదంటారా? కాబట్టి ప్రతిదానికి రాజకీయం వంక పెట్టి మధ్యతరగతి వర్గాలు రాజకీయంలో ఉన్న వాళ్ళని తిడతారు కాబట్టి భారం అంతా వాళ్ళ మీద వేసి నెపం పెట్టేసి మనం కూర్చుంటే అది ధర్మం కాదు.
ఎందుకని సార్ సమన్వయ లోపం అనేది ఉంటుందా ఇటు ప్రభుత్వానికి ఇటు అధికారులకి మధ్య? లేదు కొన్నిసార్లు మనం చూసాము ప్రభుత్వం, మంత్రులు లేకుంటే ముఖ్యమంత్రి, క్యాబినెట్ అంతా ప్రెషర్ అంతా వీళ్ళ మీద పెడుతున్నారు, లేకుంటే మేం చేసినట్టుగా మీరు మీరు చెప్పినట్టుగా మీరు పని చేయండి అనే మాట, ఆ తర్వాత బ్లేమ్ అవుతున్నారు.
నేను కాదంటలా, కానీ ఆ మాట అన్న అర్హత ఎప్పుడు వస్తుందంటే మీకున్న పరిధిలో మీరు చాలా సమర్థంగా పనిచేసి ప్రజలకి ఫలితాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి నచ్చ చెప్పొచ్చేమండి, ఇలా కాదు ఇంకోటంటే మీ మాటకు గౌరవం ఉంటుంది. ప్రతిదానిలో నో అన్న మాటే మీ నుంచి వచ్చి మీ నుంచి ఏ పని కాకుండా ఉండి ప్రజలకు పనికొచ్చేది జరగకుండా ఉండి మీరు ప్రతిదానికి నో అంటే వాడు ఎందుకు గౌరవిస్తారు మిమ్మల్ని? ఎన్నికైన వాడు వాళ్ళ మీద ఒత్తిళ్ళు ప్రజల నుంచి చాలా ఉన్నాయి పొద్దున్న సాయంత్రం దాకా. కాబట్టి ఈ వంక పెట్టేసి రాజకీయంలో ఉన్న వాళ్ళని తిట్టేసి మనం కూర్చుంటే ఎట్లాగా? ఈ సమాజం ఎంత గౌరవాన్ని ఇస్తుంది, ఎంత పోషిస్తుంది మిమ్మల్ని. ఇందాక నేను కొన్ని ఉదాహరణలు ఇచ్చాను, వీటిలో రాజకీయం ఏది వద్దని చెప్పింది చెప్పండి నాకు. వీటిలో ఏ ఒక్కటైనా సరే ఒక ముఖ్యమంత్రి కానీ ఒక పార్టీ నాయకుడు కానీ ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా సరే మీరు ఇది చేయొద్దయ్యా, ప్రజలకు అసౌకర్యం కలిగించండి, ప్రజలకు రవాణా వద్దు, ప్రజలకు మంచినీళ్ళు సరిగ్గా అందొద్దు, మురుగునీటి పారుదల సరిగ్గా వద్దని వాడు చెప్పాడా? కాబట్టి రాజకీయంలో వాళ్ళు తప్పు చేయట్లేదు నేను అంటలా, కానీ కొన్ని రంగాలు జరుగుతుంది, చట్టబద్ధ పాలన లేదు నిజమే, ప్రతిదానిలో రాజకీయ జోక్యం ఉంటుంది పోలీస్ కేసుల్లో నిజమే, పక్కన పెట్టేద్దాం, దానికి ఏం చేయాలో ఆలోచిద్దాం. కానీ అదేం లేకుండా చాలా రంగాలు ఉన్నాయి, అక్కడ మీరేం చేస్తున్నారు, ఎందుకు చేయటం లేదు? అంచేత ఎవరినో బాధ్యులుగా చేస్తే లాభం లేదు. దీనికి మనందరం బయట ఉన్న వాళ్ళం కూడా సమిష్టిగా బాధ్యత తీసుకోవాలి. రాజకీయంలో ఉన్న వాళ్ళు సహజంగా ఎన్నికైన వాళ్ళు బాధ్యత మనం పెట్టాం కాబట్టి వాళ్ళ బాధ్యత తీసుకోవాలి, దాని అనుమానం లేదు. కానీ పాలనా యంత్రాంగం, న్యాయ వ్యవస్థ, పత్రికా ప్రపంచం, సమా మరి ప్రభుత్వాలు బయట ఉన్నటువంటి కాస్త కూస్తో పలుకుబడి అంటే మనందరం నా నాది కూడా నేను కూడా బాధ్యత తీసుకుంటున్నాను, నా తప్పు కూడా ఉందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ప్రతివాడిని వాడిని చూపెట్టేసి వాడు తప్పు చెప్పేసి ఇది తప్ప. ముఖ్యమంత్రి గారు ఆవేదన నిజమైనది, దేశమంతా ఉన్నది, సహేతుకమైనది. ఖచ్చితంగా పాలనా యంత్రాంగంలో మౌలికమైన ప్రక్షాళన కావాలి, మౌలికమైన మార్పు కావాలి. ఈ పద్ధతి కొనసాగిస్తే ఇప్పుడు కొన్ని సినిమాల్లో చూస్తే, ఈ మధ్య ఒక సినిమా నేను మా శ్రీమతి చూస్తూ నేను ఒక రెండు నిమిషాలు చూస్తే నాకు వాంతి వచ్చినట్టు.
ఏం సినిమా చూసారు సార్ మీరు?
వాడు అధికారిని వేశారట ఎన్నికల కోసం అని చెప్పని, వాడొచ్చి బస్తే మీద సవాల్ అని చెప్పని, నువ్వెవడవయా ముఖ్యమంత్రివి, లేకపోతే నువ్వెవడవయా మంత్రివి, నేను ముప్పై ఐదులో ఉంటాను, నేను అంత తెలుస్తాను అంటాడు.
హ్మ్.
అది నిజంగా జనం చప్పట్లు కొడతారు గొప్ప అనుకుని. ఇదే ప్రజాస్వామ్యం, ఇదే అధికారుల అహంకారం, ఇదే రాజ్యాంగం. మనం ఒక చాలా విచిత్ర వాతావరణాన్ని సృష్టిస్తున్నాం ఈ దేశం. నాకు ఇది వాంతి వచ్చింది అది చూస్తే.
హ్మ్.
దీనిలో అసలు ప్రజాస్వామ్య స్పృహ ఏంటి, రాజ్యాంగ స్పృహ ఏంటి, మంచి పరిపాలన గురించి అవగాహన ఏంటి? ఇదే మన ప్రజలు చెప్తున్నది. ఎంత అజ్ఞానాన్ని మనం పెంచుతున్నాం ఈ దేశంలో. అలాగే ఈ పదవుల కోసం పడితే వెంపర్లాట, పదిహేను లక్షల మంది పోటీ పడ్డం ఐఏఎస్ కోసం అని చెప్పాను. జీవితం అంతా త్యాగం చేయడం ఒక ఐదేళ్ళు పదేళ్ళు
హ్మ్. అంత ఈజీ కాదు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అవడము అనేది ఉంటుంది కదా సార్. చాలా కష్టపడితే తప్ప.
వచ్చారు. ఇంత కష్టపడి వచ్చిన తర్వాత మీరు ఉద్ధరించింది ఏంటట? కరెక్టే, ఉద్ధరించింది ఏంటట? ఎందుకని జరగట్లేదు ఫలితాలు? నేను కోపంతో చెప్పట్లా, ద్వేషంతో చెప్పట్లా.
హ్మ్.
నేను ఆ పదవుల్లో ఉన్నవాడిని, నేను నిస్పృహతో బయటకు వచ్చినవాడిని కాదు, నిరాశతో పనికి రాకుండా బయటకు వచ్చినవాడిని కాదు, ఫెయిల్ అయిన వాడిని కాదు. నన్ను ఎవరు భారతదేశంలో ఒక అధికారిగా ఫెయిల్ అయిన ఎవరో ఏ మనిషి అనుకోవట్లా.
హ్మ్.
నన్ను బాగా తిట్టేవాళ్ళు కూడా ఆ మాట ఇప్పుడు అనలేంతవరకు సాధ్యం కాదు అది. ఒక ఆవేదనతో చెప్తున్నాను. ఇంత అవకాశాన్ని సమాజం మీకు ఇచ్చి నెత్తిన పెట్టుకుంటే మీ వల్ల ఏం జరుగుతుంది ప్రజలు? ఇది పోగా అహంకారం చాలామందికి,
హ్మ్.
ప్రజల గురించి పట్టించుకునేది లేదు, వాళ్ళ బాధల గురించి పట్టించుకునేది లేదు. మరి కొంతమంది ఏదో సెలబ్రిటీలు అని చెప్పి అనుకుని సోషల్ మీడియా అట వెనకాల ఏదో కెమెరాలతో తిరుగుతుంటారట. ప్రభుత్వాలకు సిగ్గుంటే డిస్మిస్ చేయాలి వాళ్ళని. మనం బ్రిటిష్ పరిపాలనా యంత్రాంగాన్ని అనుకరించాం. ఎనానిమిటీ దానిలో ముఖ్యమైనది, మెరిటాక్రసీ మీ ప్రతిభ వల్ల రావటం, పొలిటికల్ న్యూట్రాలిటీ పక్షపాత రాజకీయాలు లేకుండా ఉండటం, ఎనానిమిటీ, పబ్లిక్ సర్వీస్, ఇవి మౌలికమైన లక్ష్యాలు. అవన్నీ మర్చిపోయి మీరేదో స్టార్ లాగా బిహేవ్ చేయటం నాకు అర్థం కాదు. ఎంత విచిత్రంగా ఉంది అసలు, ప్రవర్తన ఎంత వెకిలిగా ఉంది. దాన్ని ఎలా సహిస్తున్నారు ఈ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు? దానికి ముఖ్యమంత్రి గారిని కూడా బాధ్యతలు చేస్తున్నాను. మీరేం చేస్తున్నారు మరి?
హ్మ్.
మీ మీ ఆధీనంలో పరిపాలన యంత్రాంగం అంటే వాళ్ళలో క్రమశిక్షణ పెట్టి కొన్ని ఏ రకంగా చేస్తే మేము గౌరవిస్తాం, ఏ రకంగా చేస్తే మేము ఊరుకోమని చెప్పిన సంకేతాన్ని ఇచ్చే బాధ్యత మీకు కూడా ఉంది.
సో ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ చూసాము. తెలంగాణ రాష్ట్రంలో ఒక మంత్రి కలెక్టర్ మీద అసహనం వ్యక్తం చేశారు. పబ్లిక్గా వాళ్ళని విమర్శించారు అనే వాదన వినిపించింది. ఆ తర్వాత కలెక్టర్ అక్కడి నుంచి తప్పుకున్నారు, పోస్టులు పెడుతున్నారు అనేది. సో కొటేషన్స్ రూపంలో, మోటివేషనల్ కోట్స్ రూపంలో వస్తున్నాయి అనేది. ఇన్ఫ్లుయెన్స్ ఎవరు ఎవరిని చేస్తున్నారు సార్?
నాకు ఈ సంఘటన తెలియదు కాబట్టి దాని గురించి పూర్వాపరాలు తెలియకుండా మాట్లాడాను. మనకేమిటంటే రెండు విషయాలు మనకు చాలా స్పష్టత ఉండాలి.
ప్రజాస్వామ్య సమాజంలో తుది బాధ్యత వహించేది ఎన్నికైన ప్రభుత్వము, ఎన్నికైన ప్రతినిధులు. కాబట్టి తుది నిర్ణయం తీసుకునే అధికారం రాజ్యాంగం పరిధి లోపల ఎన్నికైన ప్రభుత్వానికి. మనం ఏంటనుకుంటున్నామంటే అధికార యంత్రాంగానికే పాత్ర ఉంటుంది, వీళ్ళంతా ఊరికే వచ్చారు, వీళ్ళు వస్తారు రేపు పోతారు, ముప్పై ఐదేళ్ళు మేము ఉంటాం, వాడు వాడు వచ్చి రేపు ఓడిపోతాడు. చాలా సినిమాలో డైలాగ్ కూడా, ఏ నేను ఐఏఎస్ పరీక్ష వచ్చాను, కావాలంటే పొద్దున్న ఎమ్మెల్యే ఎంపీ మంత్రిని కాగలను, నువ్వు అవుతావా? ఇది గొప్ప విషయంలాగా.
అంటే ఇక్కడ ప్రజాప్రతినిధులకు పెద్దగా చదువు ఉండట్లేదు, క్వాలిఫికేషన్ అనేది లేదు అనేది.
అసలు ముందు ఈ ఆలోచనే మూర్ఖమైనది, అప్రజాస్వామికమైనది, అవాస్తవమైనది.
హ్మ్.
ఒకరోజు పరీక్ష రాసిన మాత్రం చేత గొప్పవాడు కాలేడు ఎవడొకడు.
హ్మ్.
ఆ రోజు నువ్వు చదువుకున్నవి వచ్చి ఉండొచ్చు, నువ్వు బాగా బట్టి బట్టి ఉండొచ్చు, లేకపోతే ఎగ్జామినర్ ఆ రోజు సంతోషంగా ఉండి ఉండొచ్చు, అదృష్టం కలిసి వచ్చి ఉండొచ్చు. అంత మాత్రం చేత గొప్ప అనుకుంటే అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది?
హ్మ్.
ప్రజలు తమ సమ్మతితో అధికారాన్ని కట్టబెడితే ప్రజాస్వామ్యం. ప్రజలు పాలించేది ప్రజాస్వామ్యం, ప్రజలు పాలించేది వాళ్ళు ఎన్నుకున్న ప్రతినిధుల ముందు ఆ గౌరవం ఉండాలి. తప్పు చేస్తే ప్రతిఘటిద్దాం, కానీ ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల గౌరవం లేకపోతే, రాజ్యాంగ విలువల పట్ల గౌరవం లేకపోతే, ఎన్నికైన ప్రతినిధులను అగౌరవపరుస్తుంటే అది ప్రజాస్వామ్యం కాదు. ఏ అధికారికి ఆ అహంకారం కూడదు.
హ్మ్.
అది మిలిటరీ అధికారి కావచ్చు, సివిల్ అధికారి కావచ్చు, న్యాయమూర్తి కావచ్చు. ఎన్నికైన ప్రతినిధుల్ని చవకగా చూడండి, వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటారు, అదే పనిగా జనం కూడా తిడతారు. ఎందుకంటే ఓటు వేసేది తీసి తిరస్కరించేది వాళ్ళనే కదా, కాబట్టి జనం తిడతారు.
అవును.
అది ప్రజాస్వామ్యంలో సహజం. కాబట్టి వాళ్ళకి కొంచెం రాజకీయంలో ఉన్న వాళ్ళు కొంచెం వంగంగా ఉంటారు. దాన్ని అలుసుగా తీసుకుని ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తే, ఎన్నికైన వాళ్ళు చాలా చులకనగా చూస్తే గడ్డిపోచలాగా, అది ప్రజాస్వామ్యం కాదు. అది ప్రజలకు అర్థం కావాలి.
హ్మ్.
ఏ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛను అనిపిస్తున్నా ప్రజాస్వామ్యానికి మూలం అర్థం కావాలి. రెండోది, సరైనటువంటి సూచనలు, సలహాలు మీ అనుభవంతో, మీకున్న పరిజ్ఞానంతో, మీ నైపుణ్యంతో ఇచ్చే బాధ్యత మీది.
తీసుకుంటారా సార్ అప్పుడు ప్రభుత్వం?
అది సైలెంట్గా చేయాలి, బహిరంగంగా కాదు.
హ్మ్.
నిర్ణయం తీసుకున్న తుది అధికారం వారిది.
హ్మ్.
పొరపాటు నిర్ణయమైనట్టయితే అది రాజ్యాంగ విరుద్ధం అయితే ప్రాణం వడ్డీ ఎదుర్కోవాలి, మీరు జరగకుండా ఆపాలి. రాజ్యాంగబద్ధమైనంత వరకు, చట్టబద్ధమైనంత వరకు మీకు ఒక జడ్జిమెంట్ ఉంది, ఇది మంచిదని కాదని ఇంకో జడ్జిమెంట్ వారికి ఉంది, తుది జడ్జిమెంట్ వారిదే.
హ్మ్.
అమెరికా లాంటి దేశాల్లో కూడా ఒక్కసారి ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటే అది పబ్లిక్ పాలసీ అనేది కోర్టులకు జోక్యం చేసుకో. పబ్లిక్ పాలసీ చేసే బాధ్యత ఎన్నికైన ప్రభుత్వానికి.
హ్మ్.
మీరు ఇక్కడ కూర్చుని బాగోగుల నుంచి అధికారం మీకు లేదు. విమర్శించవచ్చు ప్రజలు, చట్టసభలో విమర్శించవచ్చు, ప్రజల దగ్గర మళ్ళీ పోయి తప్పు నిర్ణయాలు చేశారు, ప్రజలు అన్యాయం అని చెప్పచ్చు. లంచం ఉంటే మనం కోర్టులో శిక్ష వేయచ్చు తప్ప, దురుద్దేశం ఉంటే శిక్ష వేయచ్చు తప్ప, వాళ్ళకు అధికార పరిధిలో నిర్ణయాలు చట్టబద్ధంగా తీసుకుంటే దాన్ని కాదనే హక్కు ఎవరికి లేదు, విమర్శించే హక్కు ఉన్నది.
యాహ్! సార్, ఇక్కడ ఇంకొక వాదన ఉంటుంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, మంత్రివర్గం, సీఎం అందరూ పోతారు. ఏదైనా నిర్ణయాలు తీసుకున్నట్టు మాత్రం బాధ్యులు బలయ్యేది అధికారులే అనే మాట సార్.
ఒకటి ఖచ్చితంగా పార్టీలు ప్రభుత్వాలు తప్పన్నది.
హ్మ్.
మనకి వంద మంది అధికారులు ఉంటే నిజంగా పనికొచ్చే వాళ్ళు, ప్రజలకు చేయగలుగుతున్న వాళ్ళు ఐదుగురు పది మంది ఉంటారు. క్షేత్రస్థాయి వదిలేద్దాం, జిల్లాల్లో వదిలేద్దాం, బట్ రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయికి వచ్చేసరికి మీకు పనికొచ్చేవాళ్ళు కొద్దిమందే.
హ్మ్.
ఇంతమందిలోనూ ఏమవుతుంది, వాళ్ళలో కొందరిని ఒక పార్టీ ప్రభుత్వం ఉపయోగించుకుంటుంది. ఈ ప్రభుత్వంలో పనిచేసావు కాబట్టి బాగా పనిచేసినా మాకొద్దు, ఆ ఇంటి మీద కాక ఇంటి మీద వాలకూడదన్న ఆలోచన రాజకీయంలో ఉండటం చాలా మూర్ఖత్వం.
హ్మ్.
వాళ్ళకే వాళ్ళ కాళ్ళు వాళ్ళు నరుక్కుంటున్నారు. ఉన్న కొద్ది మంది మంచి వాళ్ళని వాడు కులం కారణంగానో, వాడు ఆ ప్రభుత్వంలో బాగా పనిచేశాడన్న కారణంగానో, లేకపోతే ఆ ముఖ్యమంత్రి గారికి చాలా ఇష్టడన్న కారణంగానో మీరు దూరం చేసుకుంటే నష్టపోయేది మీరు.
ఆ ప్రాంతం వాళ్ళను.
వాళ్ళలో సామర్థ్యము, నిజాయితీ, సంకల్పము ఈ మూడు ఉంటే వాళ్ళని దేవుళ్ళలాగా కొలవండి, వాళ్ళు ఉపయోగించుకోండి.
హ్మ్.
కానీ అదే సమయంలో ఆ వంక పెట్టి యంత్రాంగం కూడా రాజును మించిన రాజభక్తి చూపెడతాం. ఎంత కష్టపడి ఈ పోటీ పరీక్షల్లో కూర్చున్న లక్షల మందిలో కొంతమంది సెలెక్ట్ అయిన తర్వాత రాగానే కొంచెం కొద్ది కాలంలోనే బహుశా వాళ్ళ భ్రమలు తొలగిపోతాయి. ఇక్కడ ఏదో అద్భుతాలు చేయలేమని అర్థమవుతుంది. కానీ బయట మాత్రం బోల్డంత ఏదో ఇంట్లో ఈగలు బయట పల్లకీలు మోత ఉంటుంది. అది దాంతో వీళ్ళు ఏంటంటే ఒక నిబ్బరంతో మనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం, ప్రజలకు సేవ చేయడం కాకుండా ఆడంబరము, అహంకారము, కాబట్టి మనం పెరగాలి కాబట్టి పైవాడికి కాళ్ళు పట్టుకోవటము, రాజును మించిన రాజభక్తి, వాడితో లాలూచిపడ్డము, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా వాడు ఒక తప్పు చేయమని చెప్పంటే పది తప్పులు మార్గం చూపెట్టడము, వాడు వంద రూపాయలు తింటే వీడు వెయ్యి రూపాయలు తింటము, ఇది ఎలా మంచి పాలన అవుతుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా రాజకీయంలో తప్పులు ఉన్నాయి, దానిలో అనుమానం లేదు. మన రాజకీయంలో ఉన్న అవ్యవస్థ మనందరికీ తెలుసు. ఆ వంకగా మరి పరిపాలనా యంత్రాంగం మరిన్ని తప్పులు చేస్తాను. కాబట్టి వాళ్ళ వంకలు చూపితే లాభం లేదు.
Yes sir. Thank you so much sir. Thank you.